Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు ఏం షేర్ చేసుకుంటున్నానంటే, నేను మీషో నుండి తీసుకున్న latest collection అంటే sarees collection అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు మిస్ అవ్వకుండా వీడియోని మొత్తం కూడా ఫుల్గా వాచ్ చేయండి. అలాగే ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ collection అయితే చాలా trending collection అండి. ఇప్పుడు ఎక్కువగా లేటెస్ట్గా నడుస్తున్న collection. అందుకనే మీరు వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. ఇప్పుడు ఆ collection ఏంటనే నేను మీకు ఇప్పుడు నేను చూపించే ఫస్ట్ శారీ ఏంటంటే నేను వేర్ చేసిన ఈ శారీ అండి. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది మనకి క్లాత్ అంటే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ అండి. షిఫాన్ క్లాత్ పైన మనకి ఇలాగా మొత్తం కూడా శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. అలాగే దీనికి ఏంటంటే పళ్ళుకి వచ్చేసి ఇలాగ టాజిల్స్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది మొత్తం కూడా ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్ శారీకి ఇలాగ నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్లో శారీ అనేది చాలా బాగుంది. శారీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే బార్డర్ పార్ట్కి మనకి ఇలా ఇచ్చారండి. మొత్తం కూడా ఇలాగ గ్యాప్ బార్డర్ స్టైల్లో సిల్వర్ కలర్తో మనకి ఇలాగా బార్డర్ అనేది వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఈ బార్డర్లో మనకి ఇది మొత్తం కూడా షిమ్మర్ లాగా మనకి ఇది హైలైట్ అవుతుందండి. కొంచెం క్లాత్ అనేది మెరుస్తూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఈ క్లాత్ అయితే మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎక్కడికైనా వేర్ చేయొచ్చు. మనం చిన్న చిన్న అకేషన్స్కి కూడా వేర్ చేయడానికి చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఇది ఏంటంటే చెమ్కీ వర్క్తో ఇలాగా మొత్తం కూడా బ్లౌజ్ అయితే చాలా హైలైట్ చేశారు. ఇలాగ చూడండి, మీకు చూపిస్తున్నాను. చాలా బాగుందండి. ఇలాగ మొత్తం కూడా బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. మొత్తం కూడా చెమ్కీ వర్క్ అనేది హైలైట్ చేశారు. అలాగే ఈ క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది మనం వర్క్ అంటే ఈ వర్క్ మొత్తం కూడా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. అలాగే మనం ఇది స్టిచ్చింగ్ చేపించుకొని ఈ శారీ పైన వేర్ చేస్తే ఇంకా చాలా హైలైట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ని మనం వేరే శారీస్ పైన కూడా, ప్లెయిన్ శారీస్ పైన అలా కూడా వేర్ చేయడానికి చాలా బాగుంటుందండి. అందుకనే ఈ శారీ అయితే నాకు మొత్తం కూడా ఫుల్ ఆల్ ఓవర్ చాలా బాగా నచ్చింది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి చెక్ చేయండి. దీని కోడ్స్ అలాగే నేను వీటి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేసి తీసుకోండి. ఇది మనకి ఇన్స్టాగ్రామ్లో trending కలర్ అండి. ఈ శారీ కూడా చాలా trending లో నడుస్తుంది, అందుకని నేను తీసుకున్నాను. ఇప్పుడు మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది బ్లాక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో డీజే శారీస్ అంటండి. వీటిని ఏంటంటే 3D saris అని కూడా అంటారు. అలాగే దీంట్లో ఏంటంటే కలర్స్ అనేవి లేవు, బట్ ఇదేంటంటే దీంట్లో వచ్చే ప్రింట్, దీనిపైన వచ్చే ప్రింట్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇలాగా కాంబినేషన్ మాత్రం ఒకటే ఉంటుంది. ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో, ఆన్లైన్లో ఎక్కువగా trending గా నడుస్తున్న శారీ అండి. చాలా బాగుంది. దీని ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే షిఫాన్ అండి. ఇక్కడ మీకు చూపిస్తున్నట్టయితే ఇక్కడ షిఫాన్ మనకి ఏంటంటే ఇది మొత్తం కూడా శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. దీనికి కూడా టాజిల్స్ అనేవి ఇచ్చారు. ఓపెన్ చేసి చూపిస్తాను శారీ మొత్తం కూడా. దీనికి ఏంటంటే ఇలాగ టాజిల్స్ రావడం అనేది చాలా హైలైట్ గా చాలా లుక్ వచ్చిందండి. ఇలా ఫుల్ శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం కూడా ఇలాగా మనకి 3D print అనేది వచ్చింది.
చాలా బాగుందండి శారీ. ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఉంది ఇలాగే, ఎక్కడ కూడా ప్లెయిన్ పార్ట్ అనేది ఎక్కడా లేదు. చూడండి, ఇలాగ శారీ బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తున్నాను ఇది. అలాగే మనకి ఈ ప్రింట్ శారీ ఫుల్ మొత్తం కూడా చాలా లుక్ వచ్చిందండి. ఇలా శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ ఇలా ఉంది, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గానే ఉంది. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఈ బ్లాక్ కలర్ శారీకి ఇలాగ రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది చాలా హైలైట్ చేశారండి. ఇలా మొత్తం కూడా ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం చమ్కీ వర్క్ అనేది చాలా హైలైట్ అవుతుంది. ఇది ఏంటంటే మనకి ఇది హ్యాండ్స్కి అనేది ఇచ్చారు చూడండి, చిన్న చమ్కీ వర్క్ అనేది ఇచ్చారు. అలాగే ఇది ఏంటంటే ఇలాగ కట్ వర్క్ అనేది వచ్చిందండి. దీనివల్ల చాలా హైలైట్ అవుతుంది. మనం ఇది స్టిచ్చింగ్ చేపించుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఏంటంటే నైట్ పార్టీస్కి అలాగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా మనం ఈ బ్లౌజ్ని మనం వేరే శారీస్ పైన కూడా పేరప్ చేసుకోవచ్చు అండి. ప్లెయిన్ శారీస్ పైన అలాగే కాంట్రాస్ట్గా కూడా మనం ఈ బ్లౌజ్ని పేరప్ చేసుకోవచ్చు. ఇలాంటి బ్లౌజ్ అనేది మనం బయట వర్క్ చేయించుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుందండి. మనకి ఏంటంటే ఇది శారీతో పాటు ఇలాగ బ్లౌజ్ అనేది చాలా తక్కువ కాస్ట్లో మనకి మీషోలో వచ్చింది కాబట్టి తీసేసుకోవచ్చు అండి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది మొత్తం కూడా ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగ ఇచ్చారు. మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మొత్తం కూడా ఇంత పెద్దగా వచ్చిందండి బ్లౌజ్ పార్ట్ అయితే. చూడండి ఎంత బాగుందో. ఇలా ఫుల్ కూడా మొత్తం కూడా వచ్చింది. ఇది ఫుల్ హ్యాండ్స్ పెట్టేసి ఇలాగా మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే శారీకి అయితే లుక్ చాలా బాగుంటుందండి. ఇలాగ ఫుల్ హ్యాండ్స్ పెట్టేసి మొత్తం కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ శారీని ఇలాగ నేను వేసుకొని చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఇది వేర్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాగ మనకి టాజిల్స్ అనేవి ఇచ్చారు కదా శారీకి, ఇంకా చాలా హైలైట్ లుక్ అయితే గ్రాండ్ లుక్ వస్తుంది. నైట్ పార్టీస్కి అలాగ వేసుకోవచ్చు అండి. అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి అలాంటి వాటికైతే ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయండి. మీకు ఎవరికైనా కావాలంటే దీని లింక్ కానీ దీని కోడ్స్ కానీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈరోజు నేను చూపించిన ఈ శారీస్కి వచ్చిన బ్లౌజెస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఎందుకు అంటే మనకి ఇంత తక్కువ బడ్జెట్లో, అంటే ఇంత తక్కువ ప్రైస్లో ఈ శారీస్తో పాటు ఈ బ్లౌజెస్ రావడం చాలా హైలైట్గా ఉంది. నెక్స్ట్ ఏంటంటే మనం ఈ బ్లౌజెస్ అనేవి ఈ శారీస్ పైన మాత్రమే కాకుండా మనం వేరే శారీస్ పైన కూడా కాంట్రాస్ట్గా కానీ లేదంటే పార్టీ వేర్స్కి ఇలాగ మనం గ్రాండ్ లుక్ ఇచ్చే శారీస్ పైన ఇలాగ మనం పేరప్ చేసి వేసుకుంటే చాలా హైలైట్ లుక్ అయితే వస్తుంది. నాకైతే ఈ బ్లౌజెస్ కానీ ఈ శారీస్ కానీ చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. మీరు కూడా తప్పకుండా తీసేసుకోండి. ఇవేంటంటే నేను మన ఛానల్లో ఏంటంటే నేను జెన్యున్ రివ్యూ అనేది మీకు ఇస్తున్నానండి. నేను బాగాలేదు అంటే నేను చెప్పేస్తాను, ఆ క్లాత్ కానీ క్వాలిటీ కానీ బాగాలేదు అని చెప్పేస్తాను. బట్ నేను తీసుకున్న ప్రతి ఒక్కటి కూడా నాకైతే చాలా బాగా వచ్చింది కాబట్టి దాని క్లాత్ కానీ అలాగే దీని ఫ్యాబ్రిక్ కానీ అలాగే ఏంటి అనేది నేను మీకు ఇక్కడ రివ్యూ అనేది మీకు చూపిస్తున్నాను. వీటి కోడ్స్ కూడా అంటే నేను తీసుకున్న కోడ్ అనేది మీకు ఇక్కడ షేర్ చేస్తాను. మీకు నచ్చినట్టే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. మీకు ఇందులో ఏంటంటే రిటర్న్ ఆప్షన్ ఉంది, ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంది కాబట్టి మీకు నచ్చినట్టయితే అంటే మీకు ఒకవేళ ఆ ప్రోడక్ట్ అనేది నచ్చకపోతే మళ్ళీ మీరు రిటర్న్ చేసుకోవచ్చు, లేదంటే ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు అండి. అందుకనే ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీరు కూడా తీసేసుకోండి. ఇంకా ఇంతే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియోలో చూపించిన collection అయితే మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చాయి అనుకుంటున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చాయి కాబట్టి నేను మీతో షేర్ చేసుకున్నాను. మీకు కావాలంటే వీటి కోడ్స్ అలాగే వీటి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేసి తీసుకోండి. నేను పోస్ట్ చేసిన లాస్ట్ వీడియోకి నాకైతే చాలా మంది నెగిటివ్గా కామెంట్స్ పెట్టారండి. ఏంటి అంటే తమ్నైల్ పైన ఎందుకు 300 అని పెట్టారు అని పెట్టారు. నేను దాంట్లో 2 శారీస్ అయితే మీకు చూపించాను. అందులో సెకండ్ శారీకి వచ్చే కాస్ట్ అయితే నేను తమ్నైల్లో పెట్టానండి. అంతేకాని నేను జెన్యున్గానే రివ్యూ అనేది మీకు షేర్ చేశాను. వీడియోలో ఎక్కడా కూడా నేను ప్రైస్ అనేది నేను మెన్షన్ చేయలేదండి. నేను కోడ్స్ ఇచ్చాను కాబట్టి మీరు ఆ కోడ్ త్రూగా వెళ్ళి మీరు చెక్ చేసినట్టయితే దాని ప్రైస్ అలాగే మొత్తం కూడా డీటెయిల్స్ వస్తాయి కాబట్టి మీరు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చండి. అంతేకాని నేను జెన్యున్ రివ్యూ అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ప్లీజ్ అండి నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. మీరు ఒకసారి చెక్ చేసిన తర్వాతనే మీరు తీసుకోండి. అది మీరు ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో చూసినట్టయితే దాని కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది, అంటే దాని ఆన్లైన్లో కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. నేను చూపించిన మీషోలో తీసుకున్న శారీ అయితే నాకు చాలా తక్కువ బడ్జెట్లో వచ్చింది కాబట్టి నేను మీకు షేర్ చేసుకున్నానండి, మీకు ఎవరైనా తీసుకుంటారని. అంతే అండి. ప్లీజ్ అండి నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, పాజిటివ్గా ఆలోచించండి. చాలా మంచి videos ఇంకా latest collections అయితే చూపిస్తాను. నేను తీసుకున్న కలెక్షన్స్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నాను కదండి. వాటి కోడ్స్ కూడా ఇస్తున్నాను కాబట్టి మీరు ఒకసారి చెక్ చేయండి. వాటి కోడ్స్ చెక్ చేసి మీకు కావాలంటే తీసేసుకోండి. ఇంతే అండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.